నమస్తే మిత్రులారా, మునుగోడు ఎమ్మెల్యే rajagopal reddy గారు తాను అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చాడు. ఏదైతే ఒక్క మంత్రి పదవి ఇవ్వనందుకు revanth reddy ప్రభుత్వాన్ని ఏకిపారేసిండు. అయితే నేను మాట్లాడేదంతా పార్టీ కోసమే, నేను చేసేదంతా పార్టీ కోసమే అని చెప్తా ఉన్నాడు rajagopal reddy గారు. అయితే rajagopal reddy దెబ్బకు, ఇటు బీఆర్ఎస్ పార్టీ దెబ్బకు, ఇటు ప్రజల దెబ్బకు 10 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటా అని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy మేము ఉండేది 3 ఏళ్ళ కాడికి వచ్చింది వ్యవహారము. తాను మిషన్ ఒక్కటే, కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఖతం చేయాలనే మిషన్, ఆ మిషన్ని కనుగొన్న ఏకైక మనిషి rajagopal reddy. revanth reddy అనేటోడు బీజేపీ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఆగం చేయాలని చూస్తున్నాడని మొదటగా గ్రహించింది rajagopal reddy మాత్రమే. revanth reddy machine 90% complete అయింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని బొందబెట్టిన రేవంత్, ఈయన దెబ్బకు రేవంత్ నోటితోటి మేము ఉండేది 3 ఏళ్ళకి మేము గెలవలేమని చెప్పేసేటట్టు చేశాడు rajagopal reddy గారు. విషయాన్ని చూస్తే నేనే మాట్లాడిన పార్టీ కోసమే, కాంగ్రెస్ బలపడాలనే చేసిన ప్రభుత్వ నిర్ణయాలు మార్చాలని చెప్పిన, భూ నిర్వాసితులకు న్యాయం చేయొద్దన్న గిట్ల భూ నిర్వాసితులకు అన్యాయం చేయొద్దన్న గిట్టనోళ్ళు నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పదవికి రాజీనామా చేస్తలేను, కొత్త పార్టీ పెడతలేను, గుంటూరు సొంత పని మీద పోతుంటే జగన్ని కలుస్తుంది కానీ దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఎమ్మెల్యే komatireddy rajagopal reddy గారు మాట్లాడడం జరిగింది. నిజానికి ఒక చెప్పాలంటే ఎప్పుడు rajagopal reddy తిరగబడ్డాడో ఆ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో rajagopal reddy ముఖ్యమంత్రిగా పడతా ఉన్నాడు. ఈరోజు rajagopal reddyకి ఉన్న దమ్ము కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకునికి లేదు, మంత్రి పదవిలో ఉన్నోనికి లేదు. ఈరోజు అందరితోటి చేతులు కలిపి ఉన్న వాళ్ళకు కూడా అంత దమ్ము లేదు. rajagopal reddy ఏ రోజు ఎదురు తిరిగాడో ఆ రోజు నుంచి revanth reddy వెన్నులో వణుకు మొదలైంది. revanth reddy ప్రజల్లోకి వెళ్ళి నేను 10 ఏళ్ళు ఉంటా అని చెప్పుకోవడానికి భయం వేస్తుంది. rajagopal reddy చేసిన ఉద్యమం అంతా అంత ఉద్యమం కాదు అది. నేను పార్టీలో ఉన్న కొన్ని అవకతవకలను మార్చడానికి నేను మాట్లాడినా, పార్టీని కాపాడుకునే బాధ్యతే నాది, పార్టీని కాపాడుకునే బాధ్యతే నాది. దానికోసం ఎవరినైనా ఎంత టోన్నైనా దించడానికైనా ఎదురెళ్ళడానికైనా నేను సిద్ధం అనుకుంటూ rajagopal reddy తన వన్ వేని ఎంచుకున్నాడు. ఆ వన్ వేల revanth reddy వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళని పక్కకు తోసేసుడు తప్ప ఏం లేదు. నాకు చేసిన మోసాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను rajagopal reddy గారు. ఇంకొకటి మంత్రి పదవి పైన కుట్ర, రెండోది కాంగ్రెస్ పార్టీని ఆగం చేస్తున్నాడు కుట్ర, మూడోది ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆగం చేస్తున్నాడు అనే విషయం పైన ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇది అసలు వ్యవస్థ. ఎంత గొప్పగా అంటే Rajagopal Reddy కొట్టిన దెబ్బకి ఈరోజు ఫీజులు అవుట్ అయినాయి రేవంత్ రెడ్డికి. ఢిల్లీకి ఎందుకు పోతున్నారు అనుకున్నారు? ఇప్పుడు డిసెంబర్లో అధిష్టానం నిర్ణయించిన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డిది, కోమటిరెడ్డిది సీఎం చేయాలని. అయితే దాన్ని కప్పుపుచ్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రం నుంచి పోయే ప్రతిసారి వందల కోట్లు పట్టుకొని పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబాన్ని సర్వం పోషిస్తూ ఉన్నాడు. వాళ్ళ ఇంటి బిల్లులు, వాళ్ళ తిండి బిల్లులు, వాళ్ళ రూమ్ రెంటులు, వాళ్ళు తిరిగే హెలికాప్టర్లు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, చెప్పులు అవన్నీ మన తెలంగాణ పైసల్ని కట్టబెడుతున్నాడు. ఇది పెద్ద గజ దొంగ అని గతంలోనే రాజగోపాల్ రెడ్డి తాను చెప్పిండు. దొంగ అని ఆయన చెప్పిండు, ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాడు. దోసుకుంటున్నాడు నాయన, దోసుకుంటున్నాడు రాష్ట్రాన్ని అనుకుంటూ రాజగోపాల్ రెడ్డి చెప్పారు. అందుకనే ఈయన కొట్టిన దెబ్బకి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గొలకకుండా అయ్యిండు.